తేడా మనం చెప్పగలరా మీరు?
తేడా చక్కగా కనిపిస్తూనే ఉంది కదండి.
హ్మ్.
అంతకుముందు అంతా ఒక రాక్షస పాలన నడిచింది.
హ్మ్.
జనాలు ఎవరు సంతోషంగా లేరు, అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాడు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఎవరు ముఖ్యమంత్రిగా వచ్చినా మన ప్రజలు బాగుండటం కావాలి, అంత రాష్ట్రం అంతా చల్లగా ఉండాలి.
హ్మ్.
అలాంటిది ఎప్పుడు గొడవలు, కొట్టుకోవటాలు, అరెస్టులు చేయటాలు, రాత్రులు గోడలు దూకటాలు, ఇవే చూసాం, ఇవే విన్నాం.
హ్మ్. హ్మ్.
మనం కూడా విరక్తి కలిగిపోయింది.
హ్మ్. అవునండి.
సైలెంట్ పోటీ ఇంటి ఎలాగో మార్చారు ప్రభుత్వాన్ని.
హ్మ్.
ప్రభుత్వం మారిన దగ్గర నుంచి ఆ మార్పు అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు కదండి, కనిపిస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతి వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
ఈ ఈ ప- ఈ పదకొండు నెలల్లో ఎలా ఉంది రాష్ట్రం, ఎట్లా మారింది?
చాలా వరకు మార్పులు వచ్చినాయండి, అన్నీ బాగుందండి.
హ్మ్.
ఆఫీసులు అన్నీ కూడా వస్తున్నాయి, పిల్లలకి జాబులకి అడిగి ఇడికి లోకేష్ గారేంటి, చంద్రబాబు గారేంటి అన్నీ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఇప్పుడంతా అన్ని విధాలుగా బాగా చేశారండి.
హ్మ్. రోడ్లు ఎలా ఉన్నాయి?
ఇంకా ఈ రోడ్లు బాగా బాగైనాయి, పథకాలు కూడా ఆయన చెప్పిన ప్రతిదీ నెరవేరుస్తూనే ఉన్నారు.
ప- ప- పథకాలు ఎలా ఉన్నాయి? హ్మ్.
ఏదో ఇంకా ఒకటి రెండు అవ్వాల్సినవి ఉన్నాయి, అవి కూడా రేపు వచ్చే నెలలో ఇస్తామంటున్నారు.
హ్మ్.
ఫ్రీ బస్ ఒకటి, పదిహేను వేల రూపాయలు ఒకటి, ఇవి కూడా రేపు జూన్ పన్నెండు నుంచి వేస్తామంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చెప్పినవన్నీ నెరవేరుస్తున్నారండి.
హ్మ్.
ప్రభుత్వం అయితే బాగా చేస్తుంది.
హ్మ్.
అందరూ ఇలా ఇలాంటి ప్రభుత్వం కావాలి, మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వమే కావాలని కూడా కోరుకుంటున్నారు.
హ్మ్. రాజధాని అదేవిధంగా పోలవరం అని కడతారని మీరు భావిస్తున్నారా?
పోలవరం రెండు వేల ఇరవై ఏడుకి అన్నారు, ఇరవై ఏడు కాకపోతే ఇరవై ఎనిమిది తొమ్మిది కావాలి, నష్టం లేదు, కంపల్సరీగా కం పూర్తి చేస్తారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు అన్నారు అంటే చేసి చూపిస్తారండి.
హ్మ్.
రాజధాని కూడా అవుతుందండి. రాజధాని మొన్న చూసారుగా మీరు, మళ్ళీ రీఓపెనింగ్ చేశారు కదా, ఎంత బాగా చేశారండి.
హ్మ్. హ్మ్.
మోడీ గారు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు కదా, కాబట్టి మనం తొందరగా చేసుకోగలుగుతాం.
అవునండి. అవును.
ఒక రాజధాని, ఒక పోలవరం ఇవన్నీ తయారైపోతాయి. ఇంకా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, డెవలప్మెంట్ అనేది కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
అన్ని విధాలుగా రాష్ట్రం బాగుంటుంది.
హ్మ్.
మనకు కావాల్సింది కూడా అదేనండి.
హ్మ్.
ఎవరు పరిపాలించనియండి, రాష్ట్రం బాగుంటాం కావాలి.
హ్మ్. బావుంటుంది. అంటే ఇప్పుడు మా బాబు గారు వచ్చిన తర్వాత ఆహ్, బాబు ఆహ్, అదేవిధంగా మోడీ ఏ విధంగా చేస్తున్నారు పరిపాలన రాష్ట్రంలో?
ఇద్దరు బాగానే చేస్తున్నారండి.
హ్మ్.
ఇద్దరు ఒక మాట మీదే ఎలా వెళ్ళాలి అనేది కూడా ముందే మాట్లాడుకుని అలాగే వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరు ఆయన అటుపోయి ఈయన ఇటుపోయి అన్నట్లేదు, రెండెత్తులు ఒకే లైన్లో నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రం ఇలాగే నడవాలి, అంత బాగుండాలని కోరుకుంటున్నాను.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి ఒక మూడు సంవత్సరాల్లో మేము వస్తున్నామని చెప్పేసి అంటున్నారు.
మూడు సంవత్సరాలు కాదండి, నాకు తెలిసి నేను ఉంటే నేను మళ్ళీ మీతో కూడా మాట్లాడతాను.
హ్మ్. ఆ!
ముప్పై సంవత్సరాలైనా సరే ఆయన జన్మలో ఆయన రాడు.
హ్మ్.
ఒకవేళ ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిస్తే గెలుస్తాడేమో అంతవరకు తెప్పించి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అనేది లేదు.
హ్మ్.
ఆయన ముఖ్యమంత్రి అనేది వస్తే అసలు రాష్ట్రాలు అనేవి కూడా ఉండకూడదు.
హ్మ్.
మన రాష్ట్రం ముందే వెళ్ళిపోద్ది అసలు.
హ్మ్.
ఎవడు చేతులారా మన రాష్ట్రాన్ని మనం పాడు చేసుకోం కదండి. తెలిసిన వాడు ఎవడు ఓటేయడు, గెలిపించడు. ఎంత అరాచకం చేశాడండి. ఏమన్నా ఒక్కటి మంచి చేశానని చూపించమనండి. ఇప్పుడు ఆయన చేసిన ఐదు సంవత్సరాల్లో ఒక్క మంచి పని ఆయన జగన్ గారు చేశారు అనేది మనకి ఎక్కడన్నా కనపడుతుందండి? మీడియా వాళ్ళైనా బయటికి తీయాలి కదా, ఏం లేవు కదా. అలాంటి ఆయన్ని మళ్ళీ ఎలా గెలుస్తాడండి? ఏదో జనాలకు చెప్పాలి కాబట్టి మళ్ళీ నేనే వచ్చేస్తా, మీ బట్టలు ఇప్పుతా, అదే ఇంకోటి చేస్తా, జుట్లు కట్ చేస్తా. అసలు ఈడెవడండి? ఆయన కోటి లేదు. రేపు ఆయన తీసుకెళ్ళి మూస్తే ఆయనకే బట్టలు ఇప్పుతారో, ఆయనకే జుట్టు కట్ చేసి కూర్చోబెడతారో లోపల. అలాంటి ఆయన పోలీసు వాళ్ళకి బట్టలు ఇప్పుతారు. పోలీసు అంటే వాడు ఎంత కష్టపడి ఆ ఉద్యోగం తెచ్చుకుంటాడండి, ఎంత ట్రైనింగ్ తీసుకుని ప్రతి వాళ్ళని ఇలా బెదిరించడం అండి. అంటే అప్పుడు కూడా అలాగే నేను వస్తే అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, వచ్చాడు, నాశనం చేశాడు. ఇప్పుడు ఈసారి కూడా ఆడనేది వస్తే నాశనం అవుతుంది తప్ప బాగా అవదండి. అది మాత్రం జనాలు బాగా అర్థమైపోయింది.